కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక రసవత్తరంగా మారింది. కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికలకు ఆర్డీఓ శ్రీనివాస్ ఎలాంటి సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు క్యాంప్ నుంచి నేరుగా మున్సిపల్ కార్యాలయానికి ప్రత్యేక బస్సులో చేరుకున్నారు. అనంతరం ఆర్డీఓ శ్రీనివాస్ సమక్షంలో చైర్పర్సన్గా ఇందుప్రియను సభ్యులు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ కామారెడ్డి పట్టణ అభివృద్ధికి సహకరిస్తానని తెలిపారు. కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్గా తనకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ ఆదేశాల మేరకు కామారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు.
నమస్కారం. ఈరోజు కామారెడ్డి పురక పురపాలక సంఘం నుంచి చైర్పర్సన్ ఎలక్షన్ జరిగింది. పెద్దలు రేవంత్ అన్న గారు అలాగే షబ్బీర్ అన్న గారి నాయకత్వంలో మరి మా చైర్పర్సన్ ఎన్నికల్లో నా పేరు చెప్పడం జరిగింది. నేను ఎంతో ఆనందంగా ఉన్నారు, ఎందుకంటే నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పెద్దలందరికీ కూడా. అలాగే ఇక్కడ నా తోటి కౌన్సిలర్లు ట్వంటీ సెవెన్ మెంబర్స్ కౌన్సిలర్స్ కూడా నాకు మద్దతు పలికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా చేతులె చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.